మాజీ రాజ్యసభ సభ్యులు కెప్టెన్ లక్ష్మీ కాంతారావు జన్మదినం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. Municipal chairperson Akula Rajitha Venkanna, municipal chairman Suddala Chandraiah మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్తో కలిసి అహర్నిశలు కృషి చేసిన మహానాయకుడు కెప్టెన్ లక్ష్మీకాంతరావు అని కొనియాడారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి కెప్టెన్ లక్ష్మీకాంతరావు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు అనేక విధాలు రాజ్యసభ సభ్యుడి నుంచి ఇచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్సు వాలా సుప్రజ, నవీన్, పెరిక భాగ్యారెడ్డి, గోవింద్ రవి, బోసు రమాదేవి, రవీందర్, గుళ్ల రాజు, కోఆప్షన్ మెంబర్ ఆయుబ్, పట్టణ అధ్యక్షులు అన్వర్ పాషా, మండల అధ్యక్షులు మధుకర్ రెడ్డి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జవాన్ జై కిసాన్ అనే నినాదం వారికి చాలా సూట్ అవుతుంది. ఎందుకంటే వారు ఈ దేశం కొరకు పోరాడడం జరిగింది, డిఫెన్స్లో పనిచేయడం జరిగింది. అదేవిధంగా మంచి రైతు కుటుంబంలో పుట్టినటువంటి గొప్ప నాయకులు వారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆ రా ఆ రోజు కేసీఆర్ పక్షాన, టీఆర్ఎస్ పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన నిలబడి మరి తెలంగాణ ఏర్పాటు చేయడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి నాయకులు వారు. అదేవిధంగా వారు తెలంగాణ పార్టీ నడపడానికి, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి మరి వారు అనేకమైనటువంటి కార్యక్రమాలు మరియు వనరులు సమకూర్చడం జరిగింది. అంతేకాకుండా వారి యొక్క వారు ఎంపీగా కూడా పనిచేయడం జరిగింది, మంత్రివర్యులు కూడా పని పనిచేయడం జరిగింది. విరమణ ఉద్యోగస్తులకు కూడా ఇరవై ఐదు కోట్ల నిధులు, అంతేకాకుండా ఇరవై ఐదు లక్షల రూపాయలు కెమెరా కెమెరాల కొరకు కూడా మంజూరు చేయడం జరిగింది. వారు ఎల్లవేళలో మన కాన్స్టిట్యున్సీ కొరకు పాటుపడతారు. మరి వారిని వారు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ.
నిలబడడానికి ముఖ్య కారకులు ఎవరంటే మన కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారే. వారు తెలంగాణ కోసం పోరాడుతున్న రోజుల్లో వనరులు సమకూర్చి ఈ పార్టీని కాపాడి దీనికి ఒక వెన్నెముకగా నిలబడ్డటువంటి గొప్ప మహనీయులు కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారు. వారు లేకుంటే కేసీఆర్ గారికి కుడిభుజం లేనట్టే అవుతుంది. కేసీఆర్ గారికి కుడిభుజం, కేసీఆర్ గారు ఏ విధంగా చెప్పినా, ఏం చేసినా, ఏ మీటింగ్ అయినా ఏదైనా వారి యొక్క సేవను గుర్తించి అది చేసినటువంటి గొప్పనైన వ్యక్తి. వారు రెండుసార్లు ఎమ్మెల్యేగా కూడా గెలవడం జరిగింది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఐదు గ్రామాలు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉండే ఆ హుజురాబాద్ వారు గొప్పనైనటువంటి మహనీయులు. మన మిలిటరీలో పనిచేసినప్పుడు ఒక సోల్జర్గా పోరాడి పోరాడినటువంటి మన దేశం కోసం పోరాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి వారికి నేను హృదయపూర్వక జన్మదిన కృతజ్ఞతలు తెలియజేస్తూ చాలా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ స్వామి శరణప్ప అయ్యప్ప దేవుళ్ళు ఉండాలని కోరుకుంటున్నాను.
లక్ష్మీకాంతరావు గారి జన్మదినం సందర్భంగా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జన్మదిన జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుంది.
ఈ ప్రాంత ప్రజలకు సుపరిచితుడు. ఈ ప్రాంతానికి అనేక సేవలు అందించిన చరిత్ర కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు ఉన్నది. తెలంగాణ ఉద్యమం నాటి నుండి నేటి వరకు ఒక ఉద్యమ పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ప్రముఖ పాత్ర పోషించిన నాయకుడు కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు. అదేవిధంగా రాజ్యసభ్యునిగా పనిచేసి ఈ ప్రాంతానికి అత్యధికంగా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన చరిత్ర ఉన్నది. అదేవిధంగా రానున్న రోజుల్లో తప్పకుండా వారి సేవలు మరింత ముందుకు పోవాలని చెప్పేసి ఆ ఆయురారోగ్యాల దేవుని ప్రార్థిస్తూ.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెచ్చిపెట్టిన ఘనత కూడా మన కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారికి కూడా చెందుతోంది. అతడు ఎంతో హుస్నాబాద్ ప్రజలనే కాదు, మన తెలంగాణ రాష్ట్ర ప్రజలను కూడా ఎంతో ప్రేమగా చూసుకొని అతని ఎంత వీలైతే అంత సేవలు చేసుకుంటూ అతడు ఇంత ఇంత దూరం వచ్చాడు. ఇప్పుడు మన కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి జన్మదిన జన్మదిన సందర్భంగా అతడు నిండు నూరేళ్ళు చల్లగా మంచిగా జీవించాలని చెప్పి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ.